మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం గురుగారు.
నమస్తే.
గురుగారు, అప్పుల బాధలు తీరాలంటే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలంటారు?
పుట్టిన ప్రతి మనిషికి 5 రకాల బాధలు తప్పనిసరిగా ఉంటాయి. ప్రతి మనిషి కూడా వారి పూర్వజన్మలో చేసుకున్న పాపపుణ్యాలను బట్టి ఆధ్యాత్మిక, ఆది భౌతిక, మానసిక, శారీరక అండ్ ఆర్థిక, ఈ 5 బాధల్లో ఏదో ఒక బాధ లేని మనిషి ఉండడు. ఆత్మిక బాధలు అంటే ఏంటంటే పూర్వజన్మలో వాళ్ళు దైవదూషణ చేసి దేవుణ్ణి నిరసించి దేవుణ్ణి తిట్టి నిందల పాలు చేసిన వాళ్ళకి ఈ జన్మలో వాళ్ళు పిచ్చివాళ్ళుగా పుడతారనమాట.
ఓకే.
రోడ్ల పక్క నుండి ఏదేదో మాట్లాడుతూ ఉంటారు, ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటారు, దొల్లుతూ ఉంటారు, పందుల కన్నా హీనంగా ఉంటారు వాళ్ళు. వాళ్ళు ఏదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు అనుకుంటాం, కానీ వాళ్ళు దేవుడితో కాంటాక్ట్లో ఉంటారు అనమాట.
ఓకే.
సో ఆత్మతోటి దైవ తప్పులు పాపాలు చేసి దైవదోషం చేసిన వారికి అటువంటి జన్మ వస్తుంది అనమాట. ఇంకా ఆత్మతో భౌతికం అన్నమాట. భౌతికంగా తప్పులు, శారీరకంగా ఎవరైనా హింసించినా, శారీరకంగా ఎవరైనా బాధలు పెట్టినా అటువంటి వారికి శారీరక అంగవైకల్యం వస్తుంది అన్నమాట. పుట్టుకతోనే గుడ్డి, మోగ, చెవుడు, కుంటి అటువంటివి వస్తాయి అన్నమాట. వాళ్ళు పూర్వజన్మలో ఈ రకంగా వేరే వాళ్ళని బాధించిన వాళ్ళు అవుతారన్నమాట.
బాధించి. ఓకే.
ఇంకా మానసిక బాధలు చాలామందికి ఏం జరుగుద్ది, అన్నీ ఉంటాయి, అన్నీ బాగానే ఉంటాయి, కానీ మానసికంగా ఏదో ఒక చింత, ఏదో ఒక పదవి రాలేదనే చింత, లేకపోతే ఒక ఉద్యోగం రాలేదనే చింత, లేకపోతే అనుకున్న పెళ్లి జరగలేదనే చింత, ప్రేమ ఫెయిల్ అయిందనే చింత, లేకపోతే పిల్లలు పుట్టలేదనే చింత, ఏదో ఒక మానసిక బాధ.
మనశ్శాంతి. అవును.
వాళ్ళకి అనుభవించడానికి అన్నీ ఉన్నా సరే ఏదో ఒక బాధతో, మానసిక బాధతో బాధపడుతుంటారు. వారు పూర్వజన్మలో ఎవరినైనా ఈ రకంగా మానసికంగా బాధలు పెడితే అటువంటి వారికి అటువంటి బాధలు వస్తాయి. ఇంకా ఆరోగ్యపరంగా వచ్చే బాధలు అన్నమాట. సో ఒకరికి ఎప్పుడు ఏదో ఒక రోగమే ఉంటుంటుంది అనమాట. ఎంత డాక్టర్ల దగ్గరికి వెళ్తారు, తిరుగుతూ ఉంటారు, కానీ వాళ్ళు వచ్చి అన్ని టెస్టులు చేసి మీకేం లేదు బాగానే ఉందంటారు. కానీ వీరికి మాత్రం అంతుబట్టని బాధ, ఆరోగ్య బాధలు ఉంటుంటాయి.
బాధ.
అది ఒక రకం. ఇంకా చివరిగా వచ్చే ఆర్థిక బాధలు అన్నమాట. ఈ ఆర్థిక బాధలన్నింటిలోకి లీస్ట్ బాధలు అన్నమాట, తక్కువ, అతి తక్కువ బాధలు. ఎందుకంటే ఈ ఆర్థిక బాధను ఎవరైనా తీర్చగలరు.
అవును.
ఇప్పుడు నీకు 1,00,000 రూపాయలు అప్పు ఉన్నది, ఎవరి దగ్గరికి వెళ్ళి నీకు ఇవ్వంటే అవసరం అంటే ఇస్తారు.
తీర్చుకో.
కానీ నీకు ఒక జ్వరం వచ్చింది, నా జ్వరం నువ్వు తీసుకో 4 రోజులు, నీ జ్వరం నేను వచ్చినప్పుడు తీసుకుంటానంటే తీర్చుకుంటారా? అట్లాగే నా గుడ్డ అయింది, నా కళ్ళు నీ కళ్ళు నాకు ఇయ్యి అంటే ఇస్తారా?
లేదు.
అట్లాగే నాకు ఇలా భయం వేస్తుంది, ఈ బాధ కలుగుతుంది, నాకు కాసేపు నువ్వు బాధపడంటే పడతారా? అవన్నీ లేవను. ఈ రకమైన 5 బాధల్లోనూ ఏదో ఒక బాధ లేని మనిషి అంటూ ఉండడు.
బాధ.
అన్నిటిలోకి లీస్ట్ బాధలు ఆర్థిక బాధలు. కానీ ఈ ప్రస్తుత కాలంలో, కలికాలంలో ఆర్థిక బాధలే ఎక్కువగా ఉన్నాయి కనుక వాటి మీద ఎక్కువ చేస్తూ ఉంటారు.
పెద్ద.
సో మనిషికి ఆర్థిక బాధలు ముఖ్యంగా ఇచ్చే గ్రహాలు వచ్చి 2 గ్రహాలు ఉంటాయమ్మా, కుజుడు, గురువు.
వారి ద్వితీయ సప్తమాధిపతులను చూడాలన్నమాట. చాలామంది శని వల్ల ఆర్థిక బాధలు వస్తున్నాయి అనుకుంటారు, కానీ శని వల్ల ఆర్థిక బాధలు రావు.
అవును.
ఎవరికైనా సడన్గా ఆర్థిక నష్టాలు, రుణగ్రస్తులు అయిపోయారంటే వారికి కారకులు వచ్చి కుజుడు, గురువు అవుతారు అన్నమాట. వారికి కుజగ్రహం వాళ్ళ అలాగే వారి జాతకంలో 6వ స్థానం ఒకటి చూడాలన్నమాట. శత్రురోగ రుణస్థానం అని అంటారు అన్నమాట. ఆ శత్రురోగ రుణస్థానాలు చూసి వారి కుజుడు, వారి ధనాధిపతి, వారి షష్టాధిపతి వాళ్ళు ఎక్కడున్నారో చూసుకుంటే వారికి ఏ రకమైన బాధల వల్ల వాళ్ళు రుణగ్రస్తులయ్యారు, అప్పుల పాలయ్యారు అనే తెలుస్తుంది అన్నమాట. కొంతమంది ఏం చేస్తారు, ఇప్పుడు రుణాలు చేసి ఇల్లు కొంటుంటారు, ఈఎంఐలు బ్యాంక్ లోన్ తీసుకుని ఇల్లు కొంటుంటారు.
ఎందుకు కట్టుకుంటారు?
అది దానికి కారకుడు వచ్చి శని అన్నమాట. మన ఈఎంఐలు ఏదైనా వాయిదా పద్ధతుల మీద ఏదైనా ఒకటి ప్రారంభించామంటే దాని కారకుడు శని అన్నమాట. ఆ శని అనుగ్రహం ఉన్న వాళ్ళకి ఆ ఈఎంఐలన్నీ టైంకి తీరిపోతాయి, వారికి ఏ బాధ ఉండదు. కానీ శనిగ్రహం అనుగ్రహం లేకపోతే వారికి ఈఎంఐలు తీరవు, మళ్ళీ ఆ గృహాన్ని అమ్ముకోవడం, దానివల్ల ఇబ్బందులు పడటం జరుగుతుంది. అందులో మళ్ళీ రకరకాల గ్రహాల కాంబినేషన్ ఉంటుంది అనమాట. శనితో పాటు కుజుడు కానీ శుక్రుడు కానీ గురువు కానీ ఉన్నారంటే వారికి ఈ రకమైన ఇబ్బందులు ఉంటాయి. అందులో వారి జాతకంలో వాళ్ళ స్థితిని బట్టి, వాళ్ళ బలాన్ని బట్టి దాన్ని ఎంతవరకు చేస్తారనేది తెలుస్తుంది అనమాట. చాలామంది ఏం చేస్తారు, రియల్ ఎస్టేట్ వాళ్ళు, సినిమాల వాళ్ళు ఎక్కువగా రియల్ ఎస్టేట్లో చాలా హై పొజిషన్కి వెళ్ళిపోయి ఒక్కసారిగా మొత్తం దెబ్బతింటారు. అలాగే సినిమాల వాళ్ళు కూడా 1, 2, 3 సినిమాలు తీస్తారు, 5వ 4వ సినిమాతో దెబ్బతింటారు. ఇలాంటి సడన్గా వచ్చే ప్రాబ్లమ్స్ కారణం ఏంటంటే ఈ గ్రహాలు అన్నమాట.
సార్.
సడన్ ఆకస్మిక నష్టాలకు కారకుడు వచ్చి కుజుడు అవుతాడు. అట్లాగే సినిమా రంగంలో వచ్చే నష్టాల కారకుడేమో శుక్రుడు అవుతాడు అన్నమాట. ఈ కుజుడు శుక్రుడు ఎలాంటి వారంటే, కుజుడు న్యాచురల్గా 1వ స్థానానికి 8వ స్థానానికి అధిపతి అవుతాడు. అట్లాగే శుక్రుడు వచ్చి 2వ స్థానానికి 7వ స్థానానికి అధిపతి అవుతాడు అన్నమాట. సో వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళంతా సగం కాలం వాళ్ళ దశలో సగం కాలం మంచి చేస్తారు, సగం కాలం చెడు చేస్తూ ఉంటారు అనమాట. అప్పుడు ఈ రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు కుజుడు అనుగ్రహం ఉన్నంతకాలం చక్కగా పైకి వెళ్తారు. ఎప్పుడైతే కుజుడు 2వ స్టేజ్లో చెడు చేస్తాడో అప్పుడంతా పోతుంది అనమాట. వారి జన్మజాతకాన్ని పరిశీలించుకుని వారికి ఏ రకమైన గ్రహాల వల్ల ఈ బాధలు వచ్చినాయి అనేది చూసుకోవాలి.
ఓకే.
ఇంకా అందరూ చెప్పే కామన్ పరిహారం ఏంటంటే ఉప్పుతో పరిహారాలు చేయండి, ఈ ప్రదర్శనలు చేయండి, అవి చేయండి, ఇటువంటి చెప్తారు.
అవును.
వీటికి లాల్ కితాబ్ అనే పుస్తకంలో ఉన్న రెమెడీస్ ఇవి. చాలామంది చెప్తుంటారు. అవి ఎంతవరకు జరుగుతాయో జరగవు. కానీ మన జన్మజాతకంలో ఎవరి వల్ల ఈ బాధలు వచ్చినాయో తెలుసుకుని వాటికి పరిహారం చేసుకోవాలి. కుజుడి వల్ల ఎక్కువ మంది రుణగ్రస్తులు అయ్యి కుజుడి వల్లనమాట. కుజుడి వల్ల రుణగ్రస్తులు అయ్యి ఆర్థిక బాధలు ఉన్నవాళ్ళు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించాలి. సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించి మంగళవారం నియమం పాటించి సుబ్రహ్మణ్య స్వామి పూజలే చేసుకుంటే వారికి రుణబాధ తీరుతుంది.
ఓకే.
అలాగే శుక్రుడి వల్ల రుణగ్రస్తులైన వాళ్ళు, శుక్రుడి వల్ల ఆర్థిక నష్టాలు పొందుతున్న వారు అమ్మవారిని ఆరాధించాలి, లక్ష్మీదేవిని ఆరాధించాలి. అప్పుడు వారికి రుణ బాధలు తొలగుతాయి.
రుణ బాధలు.
అలాగే గురువు వల్ల కొంతమంది రుణగ్రస్తులు అవుతారు. గురువు వల్ల రుణగ్రస్తులైన శివారాధన చేయాలి, కుబేర పాశుపతం అనేది చేసుకోవాలి. అట్లాగే శని వల్ల ఈఎంఐలు కట్టలేక శని వల్ల ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వారు సూర్యుడిని ఆరాధన చేయాలన్నమాట. అప్పుడు వారి ఆర్థిక పరిస్థితి చక్కబడుతుంది, వారి రుణాలన్నీ తీరిపోయే పరిస్థితి వస్తుంది.
ఓకే.
ఈ కలియుగంలో ఎక్కువ శ్రమ మీదనే అన్నీ సంభవిస్తాయన్నమాట. శ్రమ అంటే మనం చేసే వృత్తి ఉద్యోగం. ఆ వృత్తి ఉద్యోగాల కారకుడు శని. సో శని అనుగ్రహం ఉన్న వాళ్ళకి ఇటువంటివన్నీ చక్కగా ఉంటూ ఉంటాయి. సో శని ఆరాధన చేస్తే ఇటువంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. కనుక వారు వారి జన్మజాతకాలను చూసుకుని ముఖ్యంగా ఈ రకమైన పరిస్థితి ఉన్నప్పుడు ఆ గ్రహాల అధిదేవతల్ని వాళ్ళని శాంతింపజేసుకుంటే వాళ్ళు రుణాల నుంచి బయటపడవచ్చు.
ఓకే. సో అప్పుల బాధలు తీరాలంటే ఎటువంటి పరిహారాలు చేసుకోవాలనేది చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్తే.